Hi friends, welcome back to our channel NS SAGUBADI. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరని నా యొక్క మనవి. అలాగే ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి మనం ఈ మిరప తోటలు అనేది వేసుకొని ప్రజెంట్ ఇప్పుడైతే దగ్గర దగ్గరగా మనకు 2 నెలల నుంచి 70-75 రోజుల తోటలు అయితే కావస్తుంది. కాబట్టి చాలామంది రైతులు మనకు వాట్సాప్లో ఈ ఫొటోస్ అనేది వాళ్ళ యొక్క మిరప తోటల ఫొటోస్ అలాగే వీడియోస్ అనేది పెట్టేసి, అన్న మా మిరప తోటలో గ్రోతింగ్ అనేది లేదు, అలాగే కాప్ సెట్ అనేది కూడా సరిగా చేసుకోలేకపోతున్నాము, వచ్చిన కాపు కూడా మనకు ఈ పిందెలు అనేది ఆగకుండా రాలిపోవడం జరుగుతుంది అని చాలామంది అయితే మనకు వాట్సాప్లో మెసేజ్ చేయడం జరుగుతుంది. సో అలాంటి వాళ్ళందరికీ మంచి గ్రోతింగ్తో పాటు కాపు సెట్ చేసుకుని వచ్చిన కాపు అనేది ఆగేటట్టు మనమైతే ఒక ప్రోడక్ట్ గురించి అయితే ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వీడియో అనేది మనమైతే రికార్డ్ చేయడం జరుగుతుంది. ఈ గ్రోతింగ్ అలాగే మంచి ఫ్లవరింగ్ అలాగే క్రాప్ సెట్ చేసుకోవడానికి మనమైతే ప్రజెంట్ ఈరోజు తీసుకొచ్చిన ప్రోడక్ట్ వచ్చేసి చూపిస్తాను ఒకసారి. అన్నపూర్ణాస్ వాళ్ళది navax3G అనేది అండి. ఇది మనకు ప్రజెంట్ అయితే ఖమ్మంలో అయితే అవైలబుల్గా ఉంది. మీరైతే ఒకసారి చూడొచ్చు. మీకు ఒకసారి బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను. చూడొచ్చు మీరు, అన్నపూర్ణాస్ ఒరిజినల్ 3G అని ఇట్లా స్టాంప్ ఉంటేనే ఒరిజినల్ ప్రోడక్ట్ అండి. ఈ స్టాంప్ కనుక లేకపోయినట్లయితే అది డూప్లికేట్ ప్రోడక్ట్గా మీరైతే గమనించుకోవచ్చు. అలాగే మీరు చూడొచ్చు ఒకసారి navax3G ఇది ఒక న్యాచురల్ ప్లాంట్ ప్రొటెక్టర్ అండి. సో ఇది మనకు దాదాపు ఎక్కడ దొరకదండి, ఒక ఖమ్మము తిరుమల ఫెర్టిలైజర్ షాప్లోనే అయితే మనకు దొరకడం జరుగుతుంది. సో దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి 1200 వరకు అమౌంట్ అనేది పడుతుందండి. సో ఇది యూజ్ చేయడం వలన మనకు ఒకసారి కెమికల్ కంపోజిషన్ అనేది చూసుకున్నట్లయితే మనకు ఈ బొటానికల్ ఎక్స్ట్రాక్ట్ అనేది 0.8% ఉంటుంది. అలాగే ఈ న్యాచురల్ ఆల్కలాయిడ్స్ అనేది 0.2% ఉంటుంది. అలాగే ఆక్వాస్ మీడియా అనేది 99% ఉంటుంది. అలాగే వీటితో పాటు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది, ఆర్గానిక్ ప్రోటీన్స్ అనేది ఉంటుంది. అలాగే అక్వాస్ మీడియా అనేది కూడా మనకు ఈ విధంగా ఉండటం వలన ఈ navax3G అనేది మనకు ఎలా పనిచేస్తుందంటే మొక్కకు హాని చేయు పురుగులు రోగాలను సమర్థవంతంగా ఎదుర్కొనడంలో మరియు మొక్క యొక్క ఎదుగుదలలోనూ అలాగే పూత పిందె బాగా రావడానికి అంటే మంచి గ్రోతింగు, దాంతోపాటు మంచి క్రాప్ సెట్ చేసుకోవడానికి ఫ్లవరింగ్ రావడానికి కూడా చాలా ఎక్సలెంట్గా అనేది ఇది వర్క్ చేయడం జరుగుతుంది. మనం గత 3 సంవత్సరాల నుంచి ఈ ప్రోడక్ట్ని అయితే వాడడం జరుగుతుంది. సో మనకు దీనిలో ఏ విధంగా ప్రోడక్ట్స్ అనేది ఉంటాయో మీకైతే చూపిస్తాను, చూడొచ్చు.
సో ఈ విధంగా ఉంటుందండి నోవాక్స్ 3G 1, 3G 2. అలాగే దీంతోపాటు మనకు ఒక పౌడర్ రూపంలో ఉంటుంది, ఒక 100 గ్రామ్ అనేది ఈ విధంగా నోవాక్స్ 3, 3G 1, 3G 2, 3G 3 ఈ విధంగా మూడు రకాలు ఉంటుంది. సో ఈ మూడు వేరు వేరు దాంట్లో కలుపుకొని స్ప్రే చేసుకోవడం వలన మనకు తోట యొక్క గ్రోతింగ్ రావడానికి పనిచేస్తుంది, అలాగే మంచి ఫ్లవరింగ్ రావడానికి పనిచేస్తుంది. దాంతోపాటు ఫ్లవరింగ్తో పాటు వచ్చిన ఫ్లవరింగ్ అనేది కూడా కాయగా సెట్ కావడానికి, మంచి క్రాప్ సెట్ కావడానికి అయితే చాలా ఎక్సలెంట్గా అనేది వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ 3G యొక్క డోసేజ్ కనుక మనం చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి ఒక 100 ml 100 ml రెండు వస్తాయండి. ప్లస్ దాంతోపాటు ఇంకొక 100 గ్రామ్స్ అనేది ఒక పౌడర్ రూపంలో ఉంటుంది. వీటిని ఒక ఎకరానికి వచ్చేసి మనము 100 లీటర్ల నీటిలో కలుపుకు మిక్స్ చేసుకుని స్ప్రే చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం లాస్ట్ స్ప్రేయింగ్లో మనమైతే ఈ రోన్ ఫెన్ను అలాగే ఈ కొమ్మ కుళ్ళుడు బూజు తెగులకు వచ్చేసి మనము కుమానియల్ అనేది స్ప్రే చేయడం జరిగింది. సో దాని యొక్క రిజల్ట్ అనేది కూడా మీకు మనము స్ప్రే చేసి ఈ రోజుతోటి 3 డేస్ అవుతుంది, 4th day అండి ఈరోజు. సో కాబట్టి మీకు ఒకసారి మనం లాస్ట్ టైం స్ప్రే చేసినటువంటి ఈ రోన్ ఫెను అలాగే కుమానియాల యొక్క రిజల్ట్ అనేది కూడా ఇప్పుడు మీకు వీడియోలో అనేది తెలపడం జరుగుతుంది. మీరైతే ఒకసారి మన తోటను ఏ విధంగా ఉన్నదో గమనించవచ్చు. సో ఒకసారి చూడొచ్చు మీరు మన తోట అనేది ఏ విధంగా ఉన్నదో ప్రజెంట్. కొమ్మ కుళ్ళుడు కూడా ఆల్మోస్ట్ దాదాపు మొత్తానికి కవర్ అయిందండి. ఇంకొక స్ప్రేయింగ్ చేస్తే ఆల్మోస్ట్ మొత్తానికి కంట్రోల్ చేసుకోవచ్చు మనము. చెట్టు యొక్క గ్రోతింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. అలాగే వస్తున్న మనకు ఇగురు అనేది ఎంత స్మూత్గా అనేది రావడం జరుగుతుందో, ఎటువంటి పై ముడత కానీ కింది ముడత కానీ నల్లి ఎఫెక్ట్ అనేది కానీ మన తోటలో అయితే ఎక్కడ లేదండి. మీకు ఒకసారి ఈ ఫ్లవరింగ్లో కూడా చూపిస్తాను, ఎందుకంటే ఈ నల్ల తామర కానీ అలాగే ఎటువంటి నల్లు జాతులు కానీ ఫ్లవరింగ్లో ఉందో లేదో కూడా మీకు ఒకసారి చూపిస్తాను, చూడొచ్చు మీరు. ఫ్లవర్లో కూడా మనకు ఎటువంటి తామర పురుగులు అనేది లేదండి. సో ఈ రోన్ ఫెన్ అలాగే కుమ్మానియాల్ అనేది చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ అయితే మనకు కనిపించడం జరిగింది. మంచి కాపు కూడా సెట్ చేసుకున్నట్లు తోట మంచిగా కమ్ముకున్నదండి. మీరు ఒకసారి చూడొచ్చు మన వీడియో అనేది. మనం చెప్పేటువంటి ప్రతి ఒక్క టెక్నికల్ అనేది ఆ టెక్నికల్ని మనము ఫస్ట్ మన తోటలో స్ప్రే చేసి దాని యొక్క రిజల్ట్ వస్తేనే మనం ఈ వీడియోస్ అనేది రికార్డ్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఏదైనా ప్రోడక్ట్ కానీ అది జెన్యూన్గా ఉంటే తప్ప మనమైతే మన ఛానల్లో ఎటువంటి వీడియోస్ అనేది అప్లోడ్ చేయమండి. సో ఆ ప్రోడక్ట్ జెన్యూన్గా ఉండి దాని యొక్క పని అనేది చాలా సమర్థవంతంగా ఉంటే మాత్రమే మనము ఈ వీడియోస్ అనేది తీసి మనం ఈ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే చాలామందికి మనము సజెస్ట్ చేయడం ఏంటంటే ఈ వేరుకుళ్ళుడు సమస్య, అలాగే మనకు ఈ మన భూమి లెవెల్లో కాండం దగ్గర వచ్చేసి బూజు తెగుల్లాగా వచ్చేసి అక్కడ కాండం అనేది మొత్తము నల్లగా అయిపోయి చనిపోవడం, మొక్క అనేది చనిపోవడం జరుగుతుంది. సో దానికి వచ్చేసి మనం సజెస్ట్ చేసే మందు ఏంటంటే ప్రజెంట్ మార్కెట్లో ఉన్న దాంట్లో అయితే నేను చెప్పే బెస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి మీకు ఇక్కడ స్క్రీన్ పైన వేస్తాను, blackbluster అనే ప్రోడక్ట్ అండి. దీన్ని దయచేసి ప్రతి ఒక్క రైతు సోదరులు ఒక ఎకరానికి వచ్చేసి 1.5 లీటర్ల చొప్పున ఇసుకలో కానీ లేకపోతే ఎటువంటి అయినా దుక్కి మందులో కానీ కలుపుకొని మీరు తోట మొత్తము స్ప్రెడ్ అయ్యే విధంగా చల్లుకోవడం వలన మనకు ఈ వేరుకుళ్ళుడు అలాగే మనకు మన ఈ భూమి లెవెల్లో వస్తున్నటువంటి కాండం దగ్గర వస్తున్నటువంటి బూజును మనమైతే చాలా సమర్థవంతంగా నివారించి కొత్త వేరు వ్యవస్థ రావడానికి 100% అంటే 100%గా ఈ blackbluster అనే ప్రోడక్టు పనిచేస్తుందండి. అలాగే దీంతోపాటు ఒకవేళ మీ తోటలో కనుక ఈ బొబ్బెర వైరస్ అటాక్ కనుక ఉంటే, అంటే మనకు ఈ కుచ్చు ముడత అనేది ఉంటే, బొబ్బెర వైరస్ అంటారు, జెమిని వైరస్ అంటారు దీన్ని, అలాగే కుచ్చు ముడత లాగా కూడా వచ్చేసి మనకు మొక్క యొక్క గ్రోతింగ్ అనేది లేకుండా చేసేసి మనకు అది ఏం చేస్తుందంటే ఒక చెట్టుకు వచ్చిన వైరస్ అనేది ఇంకొక చెట్టుకు ఈ గాలి ద్వారా కానీ లేకపోతే దోమలు ఈ చెట్టు పైన వాలిన దోమలు రసం పీల్చుకొని మళ్ళీ కొత్త చెట్టు పైన వెళ్ళి కూడా రసం పీల్చడం వల్ల కూడా ఈ బొబ్బెర వైరస్ అనేది ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకు స్ప్రెడ్డింగ్ అనేది అవ్వడం జరుగుతుంది. సో దానివల్ల కూడా మనకు తోట మొత్తం కూడా ఈ బొబ్బెర వైరస్ అటాక్ అనేది స్ప్రెడ్డింగ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీకు ఇక్కడ స్క్రీన్ పైన వేస్తాను. ఈ హ్యాష్ ట్యాగ్ అనే ప్రోడక్ట్ని వాడడం వలన ఇది 100% ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. దీనికి మనకు ISO certification కూడా ఉంది, కావాలంటే మీకు చూపిస్తాను. అలాగే ఈ హ్యాష్ ట్యాగ్ అనే ప్రోడక్ట్ వాడడం వలన మనకు రెండు విధాలుగా పనిచేస్తుందండి. ఒకటి ఏంటంటే మనకు ఈ బొబ్బర వైరస్ని కంట్రోల్ చేసి, అంటే ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకు స్ప్రెడ్డింగ్ కాకుండా ఆపేసి ఆల్రెడీ అటాక్ అయిన చెట్టు పైన కూడా మనకు కొత్త ఇగురు అనేది, కొత్త గ్రోతింగ్ అనేది వచ్చేసి ఆ వచ్చిన growth అనేది కూడా చాలా నీట్గా అనేది రావడం జరుగుతుంది. సో ఈ హ్యాష్ ట్యాగ్ ప్రోడక్టు వాడడం వల్ల రెండో ఉపయోగం వచ్చేసి మనకు తోట యొక్క గ్రోతింగ్ అనేది కూడా చాలా ఎక్సలెంట్ న్యాచురల్ గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుంది. సో బొబ్బెర వైరస్ని అలాగే గ్రోతింగ్ లేదు మా తోట అనుకునే వాళ్ళు ఈ హ్యాష్ ట్యాగ్ అనే ప్రోడక్ట్ని కూడా వాడుకోవాల్సిందిగా మనమైతే సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో రైతులారా, ఏదైనా పురుగు మందు కానీ ఇన్సెక్టిసైడ్స్ కానీ అలాగే ఏదైనా మందులు వాడే ముందు ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మన తోటకు ఉన్న సమస్యకు మనం తెచ్చిన మందులకు సంబంధం ఉంటేనే తీసుకొచ్చి స్ప్రే చేయండి. అది కూడా పని చేస్తుందా లేదా ఒకటికి రెండు సార్లు కనుక్కొని మార్కెట్లో కనుక్కొని మీరైతే స్ప్రే చేయవలసిందిగా నేనైతే కోరుకుంటూ ఈ వీడియో అనేది మనం, ఎందుకంటే ఈ వీడియో అనేది చాలా లెంతీ అనేది అయిపోవడం జరుగుతుంది కాబట్టి ఇక్కడికి ఈ టాపిక్ని మనం ఎండ్ చేసేసి మీకు ఈ ప్రోడక్ట్స్ అనేది కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన మీకు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే కార్గో సర్వీస్ ద్వారా వాళ్ళు మీకు మీ దగ్గర ఉన్నటువంటి బస్ స్టాండ్కి కార్గో సర్వీస్ ద్వారా పంపించడం జరుగుతుంది. సో మన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే అలాగే మీకు జెన్యున్గా అనిపిస్తేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులకు షేర్ చేయగలరని నా యొక్క మనవి.